నమో వినాయక శ్రీ మాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతమండి. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి రేపటి రోజున మీరు చేస్తున్నటువంటి పనులకు తగిన గుర్తింపు అనేది తప్పకుండా మీరు అయితే ఇప్పుడు సంపాదించుకోగలుగుతున్నారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఇప్పుడైతే తప్పకుండా దక్కి తీరుతుంది. ఉద్యోగస్తులకి కూడా చూస్తే గనుక వారి వారి ఉద్యోగాలలో పేరు ప్రఖ్యాతలు అనేవి కూడా పెరగనున్నాయి. అదేవిధంగా తోటి ఉద్యోగులతో ఏమైనా గొడవలు తగాదాలు ఉంటే గనుక అవి తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. సమాజంలో కూడా వీరికి గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. అలాగే అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు కూడా ఇప్పుడు చేకూరతాయి. అన్ని విధాలుగా కూడా ఈ వృషభ రాశి వ్యక్తులకి చాలా లాభసాటిగా ఇప్పుడు అయితే మారబోతోంది. కెరియర్ పరంగా కూడా మీకు నూతన అవకాశాలు వచ్చే సూచన కనిపిస్తూ ఉంది. మిమ్మల్ని అవకాశాలు అయితే వెతుక్కుంటూ వస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, అలాగే ఉద్యోగస్తులకి కొత్తగా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఇప్పుడు రాబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారికి బంధువుల నుంచి మీకు రావాల్సినటువంటి డబ్బులు ఇప్పుడు సకాలంలో చేతికి అందుతాయి. అలాగే మీకు బంధుమిత్రుల సహకారం అనేది కూడా ఈ సమయంలో లభించబోతూ ఉంది. ఇక మీరు చేస్తున్నటువంటి పనుల నుంచి మీకు మంచి ఆదాయం అనేది పెరుగుతుంది. అలాగే కొత్తగా ఆదాయ మార్గాలు కూడా పెరిగే అవకాశాలు వస్తాయి. రేపు వృషభ రాశి వ్యక్తులకి వాహనం, భూములు కొనుగోలు చేసే ఆలోచన ఫలించబోతోంది. ముఖ్యంగా మీకు కావలసినటువంటి వస్తువులను చక్కగా కొనుగోలు చేస్తారు. వృషభ రాశి వ్యక్తులకు ప్రభుత్వ పనులు అలాగే రాజకీయ పనులలో ఆలస్యం అనేది జరుగుతుంది. ఇక మీకు సంబంధించినటువంటి కోర్టు పరమైనటువంటి కేసులు ఏమైనా ఉంటే వాటికి సానుకూల ఫలితాలు వచ్చే విధంగా అవకాశం కనబడుతోంది. వృషభ రాశి వ్యక్తులకి రేపటి రోజున ఆరోగ్యంగా ఉంటారు. ఉత్సాహంగా మీ పనులను అయితే మీరు పూర్తి చేసుకుంటారు. మొత్తం మీద కూడా రేపు ఈ రాశి వ్యక్తులకి అనుకూల ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు పొందటానికి రేపటి రోజున మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి స్వామివారికి అర్చన చేయిస్తే మీకు అంతా శుభ ఫలితాలే కలుగుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.